ఇప్పుడు దేశం అంతా ఈవీ కార్ల గురించే చర్చ జరుగుతుంది. అమ్మకాలు కూడా భారీగా జరుగుతున్నాయి. అయితే 53 ఏళ్ల క్రితమే ఒక తెలుగు ప్రముఖులు ఈ ఎలక్ట్రిక్ కారును తయారు చేశారంటే ఆశ్చర్యం కలగక మానదు. కృష్ణా జిల్లా ముదునూరుకు చెందిన పాలడుగు Veeraraghavaiah మెకానికల్ ఇంజనీరింగ్ చేసి ఆయన ఆటోమొబైల్ రంగంలో స్థిరపడ్డారు. 1939లో గుడివాడలో వర్క్షాప్ను కూడా Veeraraghavaiah ఏర్పాటు చేశారు. ఉద్యోగంలో చేరాలని పలు కంపెనీలు కోరినప్పటికీ ఆయన ఆసక్తి చూపలేదు. లారీలు, బస్సులకు సంబంధించిన బాడీ బిల్డింగ్ పనులు చేసేవారు. ఆయనకు అప్పట్లో మెకానిక్ రాఘవయ్య అనే పేరుండేది. బ్రిటిష్ కలెక్టర్ పనిచేయని తన కారుని రాఘవయ్య గ్యారేజీకి పంపారు. దాన్ని సరిచేసి మళ్లీ పరుగులు పెట్టించారు. రాఘవయ్యనప్పుడు ఆ British collector doctor of cars అని ప్రశంసించారు. విజయవాడ ఆటోనగర్ పునాదికి ఈయన ఎంతో చేశారు. బ్యాటరీతో నడిచే కారు తయారీ వెనక బలమైన కారణమే ఉందంటారు. 1970 దశకంలో తొలినాళ్లలో తలెత్తిన చమురు సంక్షోభం వల్ల పెట్రోల్ ధరలు విపరీతంగా పెరగడంతో ఎలక్ట్రిక్ కార్లు వచ్చాయి. Veeraraghavaiah 2 ఏళ్ల పాటు కష్టపడి 1972లో బ్యాటరీతో నడిచే కారును తయారు చేసి సంచలనం సృష్టించారు. ఒకసారి ఛార్జింగ్ చేస్తే గంటకు 70 కిలోమీటర్ల వేగంతో 80 కిలోమీటర్ల దూరం వరకు వెళ్లేది. విజయవాడ వచ్చిన ప్రముఖులు ఎందరో ఈ కారులో ప్రయాణం చేశారు. అప్పట్లో ఈ కారు తయారీకి 16,000 రూపాయలు ఖర్చయింది. ఈ కారు పైన మాజీ ప్రధాని మొరార్జీ దేశాయ్, మాజీ సీఎంలు ఎన్టీఆర్, మర్రి చెన్నారెడ్డిలు కూడా తిరిగారు. 1979లో లాంబెట్రాను బ్యాటరీ స్కూటర్గా, 1980లో లోనా మోపెడ్ను ఎలక్ట్రికల్ మోపెడ్గా మార్చారు. అప్పటి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ మహమ్మద్ ప్రశంసలు రాఘవయ్యకి లభించాయి. 2005లో Veeraraghavaiah కాలం చేసిన తర్వాత ఆయన తయారు చేసిన కారు మాత్రం విజయవాడ ఆయన ఇంట్లో భద్రంగా ఉంచారు.